మధ్యకాలంలో అంతర్జాతీయ పండుగ అయిపోయింది అంబేద్కర్ జయంతి. యుఎన్ఐలో కూడా, యునైటెడ్ నేషన్స్లో కూడా అంబేద్కర్ జయంతిని జరుపుకునే పరిస్థితి, చాలా దేశాలు జరుపుకునే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఆయన బడుగు వర్గాల, అణగారిన వర్గాల, అస్పృశ్యులుగా ఎంచబడిన జాతిని పైకి తీసుకురావడానికి ఆయన చేసిన కృషి మరవలేనిది. ఈ రోజున మనం అందరం ఎలాగున్నామంటే దానికి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈ రోజున సర్పంచ్ అయినా, లేకపోతే నేను రెండుసార్లు ఎంపీ అయినా, లేదంటే ఈ రోజున ఇటువంటి బట్టలు వేసుకునే పరిస్థితి మనకు ఉందంటే దానికి కారణం ఆ మహనీయుడు డాక్టర్ అంబేద్కర్.
జోహార్ doctor B R Ambedkar, జోహార్ doctor B R Ambedkar, జోహార్ doctor B R Ambedkar.
ఆయన ఆయన సేవలు ఆయన సేవలు తరతరాలకి మనం గుర్తుంచుకునే సేవలు. ఆ సేవల్ని భారతదేశంలో ప్రతి ఒక్క హృదయం కూడా గుర్తుంచుకోవాలి. కొన్ని విచ్ఛిన్నకర శక్తులు ఆయన్ని, ఆయన విగ్రహాల్ని పాడు చేయాలని కుతంత్రాలు పన్నుతున్నాయి. భారత రాజ్యాంగం ఈ దేశానికి ఇచ్చిన గొప్ప వరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆ రాజ్యాంగం వల్లే మన ప్రాథమిక హక్కులు కానీ, మన హక్కులు కానీ, ఈ రిజర్వేషన్స్ కానీ నిలబెడతా ఉంటుంటే ఆ రాజ్యాంగాన్నే మార్చాలని కుయుక్తులు పన్నుతున్న పరిస్థితుల్లో మనలో విభేదాలు మరిచి జాతి అంతా కూడా చాలా సమైక్యంగా ఉండాలి. సమైక్యంగా ఉండే కాదు, మనం సమైక్యంగా ఉన్నాము అని చూపించాలి. చూపించినప్పుడే ఈ యొక్క రాజ్యాంగాన్ని మార్చడానికి పన్నుతున్న కుయుక్తుల్ని మనం తిట్టికొట్టగలం. ఇప్పటికే ప్రభుత్వ సంస్థల్ని, ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేటీకరణ చేసి దాంట్లో రిజర్వేషన్ లేకుండా చాలా కుట్రలు పన్నుతున్నాయి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఆ కుయుక్తులను తిప్పికొట్టాలంటే మనందరం ఏకతాటి మీద ఉండాలి. మనమే రాజ్యాధికార నిర్మాతలుగా ఉండాలి. మన చూపు మన చూపు కార్యకర్తలు లీడర్ల మీద కాదు, మన చూపు ముఖ్యమంత్రి పీఠం మీద ఉండాలి. రాబోయే ఎన్నికల్లో రాబోయే ఎన్నికల్లో ముఖ్యమంత్రి పీఠం మీద మనమే కూర్చోవాలి. దానికి జాతి అంతా కూడా కలిసి వచ్చిందంటే అది పెద్ద విషయం కాదు. ఎవరు వచ్చినా ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎవరు వచ్చినా మనల్ని బానిసలాగానే చూస్తారు. అంబేద్కర్ ఆశయాలు సాధించాలంటే రాజ్యాధికారం వైపే నీ చూపు ఉండాలని మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు మీ వెంకటనగరం గ్రామానికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. రండి, ఎలా వచ్చారు?
అలాగే ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడానికి మన హర్షకుమార్ గారు తనైనటువంటి మన జీవి శ్రీరాజ్ గారండి, అలాగే మన జీవి సుందర్ గారు కూడా మొన్నే మన దళితుల సత్తా ఏంటో మన ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా చూపించారండి. వన్ వన్ ఓన్లీ మ్యాన్ కింద పోటీ చేసి సెవెన్ ప్లేస్ నిలబడ్డారండి ఆయన. మన శ్రీరాజ్ గారికి అలాగే సుందర్ గారి గారి ప్రత్యేకమైన ధన్యవాదాలండి. మా గ్రామంలో మీరు మర్చిపోద్దు తమరు, మీరు ఏంటంటే మా గ్రామం ఎప్పుడు కూడా మీ ఆశ మేము కూడా పాలు పంచుకుంటామండి, పాలు పంచుకుని
ఎవరేశారు ఇది?
మనమే సార్ కుర్రాళ్ళు మెయింటెనెన్స్ కుర్రాళ్ళు
మేము ఉంటామని మేము వెంట ఉంటామని చెప్పి కూడా
మొత్తం ఇంటింటికి
ఇంటింటికి సార్, ఇది డోర్ టు డోర్ మొత్తం.
కోరి ప్రార్థిస్తున్నాం.
ఈ మైక్ మైక్
మైకి రమేష్ బాబు,
ఈ వెంకటనగర గ్రామాన్ని రాష్ట్రం అంతా అన్ని గ్రామాల్లో ఆదర్శంగా తీసుకోండి. ఎందువల్లంటే ప్రఖ్యాత చిత్రం డాక్టర్ అంబేద్కర్ది
మీరేండి
ప్రతి గృహంలోనూ కూడా ఉండే విధంగా ఈ విగ్రహాల్ని తీర్చిదిద్ది రెండు వందల యాభై ఈ చిత్రపటాలు తయారు చేయించి ప్రతి ఇంట్లోనూ ఎంట్రన్స్లో అంబేద్కర్ విగ్రహం, అంబేద్కర్ ముఖ చిత్రం పెట్టుకునేలాగా ఏర్పాటు చేసినందుకు ఈ గ్రామ పెద్దల్ని, యువకుల్ని యువకుల్ని అందరినీ పేరు పేరున మరి అభినందిస్తున్నాను.
సార్కేయండి సార్, చిన్న సార్.
అన్న హర్షన్న, ఎప్పుడూ వెంకటనారాయణ గ్రామం మేము ఎన్నంటే ఉంటామని మేము మాటిస్తున్నాం. మా ఆహ్వానాన్ని మన్నించి మీ బిజీ షెడ్యూల్లో కూడా మా గ్రామానికి ఇచ్చేసినందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. మీకు ఎప్పుడు కూడా మా గ్రామం రుణపడి ఉంటాయి. దళితులు ఎక్కడైనా ఆపదంటే ముందుంటే ముందుండి నేనున్నానని ముందుండి. అలాగే ఫోటో దిగినప్పుడు పెద్దలు పిల్లలు మొత్తం అందరూ ప్రతి ఒక్కరు కూడా.
తాతయ్య గారు.
ఇంకా చాలా వెళ్ళాలి నేను.
దయచేసి మరి హర్ష కుమార్ గారికి కొద్దిగా ఆయన సమయం కాటేస్తే ఆయన మరి చాలా బిజీ బిజీ షెడ్యూల్ అండి.
Thank you sir. యానం వరకు వెళ్ళాలి. Okay sir.
మరి ఆయన కూడా మరి కొంత పది.